Hi friends, welcome to wonder Varshitha vlogs. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మా పాప చూడండి ఏం చేస్తుందో, బట్టలు ఉతుకుతుంది. చిన్నప్పుడు వాళ్ళు చేసే పనులు భలే ఆనందంగా ఉంటాయి కదండి. మనం కూడా చిన్నప్పుడు చేసే ఉంటాము, కానీ వాళ్ళు చేసేటప్పుడు చూడండి ఎలా చేస్తుందో చూడండి, ఎంతో తుడుస్తుంది, వీడియో తీస్తుంటే చూస్తూ ఉంది. అది చూడండి ఎలా తుడుస్తుందో. చిన్నప్పుడు బాగా ముద్దుగా ఉంటారు పిల్లలు, ఎంత బొద్దుగా ఉందో చూడండి. ఇప్పుడైతే చాలా సన్నగా వచ్చేసిందండి. హైట్ పెరిగే కొద్దీ పిల్లలు వెయిట్ తగ్గుతారు. మా పాప కూడా అలాగే తగ్గింది. చిన్నప్పుడు చాలా క్యూట్గా ఉండేది వర్షిత. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తే కామెంట్.